గుడ్ ఈవినింగ్ అండి. మొదటిసారిగా my hub channel video చేసిన వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. కావాల్సిన ఇన్ఫర్మేషన్ కోసం కామెంట్ తెలియపరచండి. అదేవిధంగా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి అండ్ షేర్ చేయండి సార్. సో ఈరోజు గ్రూప్ 1 సంబంధించినటువంటి వాదనలు జరిగినాయి కదా. సో అసలు గ్రూప్ 1 సంబంధించినటువంటి వాదనలు హైకోర్టులో ఏం జరిగినాయి అనేసి చాలామంది స్టూడెంట్స్ అడుగుతున్నారు. సో వారి కోసం అనేది ఈ వీడియో చేయడం జరిగిందండి. సో ఇక్కడ చూడొచ్చు సార్, గ్రూప్ 1 సంబంధించినటువంటి వాదనలు కనుక చూస్తున్నట్లయితే అందరి ఆర్గ్యుమెంట్స్ దాదాపుగా కంప్లీట్ అయిపోయినాయండి. ఇంకా ఏమన్నా ఉంటే రేపు రిటర్న్గా ఇవ్వవచ్చు అనేసి చెప్పారు. తీర్పు అనేది రిజర్వ్లో పెట్టారు, అంటే ఎప్పుడైనా ప్రకటించవచ్చు అనేసి ఇక్కడ ఉండడం జరిగిందనమాట. సో ఏ క్షణంలో కూడా గ్రూప్ 1 సంబంధించినటువంటి తీర్పు ప్రకటించే అవకాశం దాదాపుగా ఎక్కువ ఉన్నది. ఇక్కడ చూసుకున్నట్లయితే గ్రూప్ 1 మూల్యాంకనంలో అక్రమాలు జరిగాయన్న పిటిషన్లపై తీర్పును హైకోర్టు వాయిదా వేసింది. మెయిన్స్ జవాబు పత్రాలను పునఃమూల్యాంకనం చేయాలని, లేదంటే మళ్ళీ పరీక్షలు పెట్టాలనేసి కొందరు అభ్యర్థులు న్యాయస్థానానికి ఆశ్రయించారు. దీనిపై గతంలో జడ్జి జస్టిస్ రాజేశ్వరరావు స్టే విధించారు. దీన్ని సవాల్ చేస్తూ ఎంపికైన అభ్యర్థులు పిటిషన్లు వేశారండి. సో ఇరుపక్షాల తరపున ఆ సుదీర్ఘ వాదనలు విన్న ధర్మాసనం తీర్పును రిజర్వ్ చేసింది. సో మొత్తానికైతే దీని గతంలో జడ్జి రాజేశ్వరరావు స్టే విధించారు కదా, దీన్ని సవాల్ చేస్తూ ఎంపికైన అభ్యర్థులు పిటిషన్ వేశారు. మరి ఇరుపక్షాలు అయితే వాదనలు అయితే పూర్తి కావడం జరిగింది. మరి నిజంగా గ్రూప్ 1 పై అవకతవకలు జరిగినాయా లేదా, మరి గ్రూప్ 1 సంబంధించినటువంటి ఏదో ప్రక్రియ అనేది ముందుకు వెళ్తుందా లేదా, అదేవిధంగా గ్రూప్ 1 సంబంధించినటువంటి మరి ఒకవేళ నిజంగా అవకతవకలు జరిగితే మళ్ళీ రీ ఎగ్జామ్ ఉంటుందా, లేకపోతే గ్రూప్ 1 రద్దు చేసే అవకాశం ఉన్నదా అనేది ఇలా చాలా వరకు సందేహకరమైనటువంటి ప్రశ్నలు వస్తూనే ఉంటాయి. అయితే విషయానికి వస్తే ఇక్కడ గ్రూప్ 1 సంబంధించినటువంటి మెయిన్ ఇష్యూ ఏంటిదంటే, ఏదైతే ప్రిలిమినరీ ఎగ్జామ్స్ ఉన్నదో అదేవిధంగా మెయిన్స్ ఎగ్జామ్స్ ఉన్నదో ఆ రెండు ఎగ్జామ్స్కి వేరు వేరు హాల్ టికెట్లు ఇవ్వడం జరిగింది. కానీ వాస్తవానికి తెలంగాణ పబ్లిక్ సర్వీస్ కమిషన్ ఎక్కడ కూడా అట్లా ఇవ్వాలనేసి ఎక్కడ చెప్పలేదండి. కానీ ఇక్కడ రెండు రెండు హాల్ టికెట్లు ఇవ్వడం వలన విద్యార్థులకు అనుమానం కలిగి, ప్లస్ ఇంకోటి తెలుగు మీడియం అభ్యర్థులకు 8,000 మంది రాస్తే 80 మందికి పాస్ అవ్వడం, ఇవన్నీ కూడా అనుమానాలతో కేసు వేయడం జరిగింది. సో నిజంగా గ్రూప్ 1 పై అవకతవకలు జరిగాయనేసి కేసు వేయడం జరిగింది. మళ్ళీ అటు టీజీపీఎస్సీ వాదనలు, ఇటు పిటిషనర్ తరపునటువంటి వాదనలు సుదీర్ఘ విన్న తర్వాత మరి కేసు అయితే ఇప్పుడైతే ప్రజెంటు పెండింగ్లో ఉన్నది. అంటే పెండింగ్ అంటే రిజర్వ్లో ఉన్నది తీర్పు. సో ఇది ఏ క్షణంలో అయినా ఈ తీర్పు ప్రకటించే అవకాశం దాదాపుగా ఎక్కువ కనబడుతుందండి. ఇంకో విషయం ఏంటిదంటే గ్రూప్ 1 సంబంధించినటువంటి అక్టోబర్లో ఎగ్జామ్స్ జరిగినాయి. సో దానికి సంబంధించినటువంటి గ్రూప్ 1 మెయిన్స్ పైన కూడా ఇప్పటి వరకు చాలా కేసులు కూడా వస్తూనే ఉన్నాయి. ఈ తరుణంలో ఈ గ్రూప్ 1 నోటిఫికేషన్ కంప్లీట్ అయిపోయిన తర్వాత, రిక్రూట్మెంట్ కంప్లీట్ అయిపోయిన తర్వాత కొత్త గ్రూప్ 1 నోటిఫికేషన్ ఇవ్వాలన్న ఉద్దేశంతో ప్రభుత్వం భావిస్తున్నటువంటి సమాచారం అండి. మరి గ్రూప్ 1 అయిపోతే గ్రూప్ 2 సర్టిఫికేట్ వెరిఫికేషన్ ఆల్మోస్ట్ అయిపోయింది. ఇటు గ్రూప్ 3 సర్టిఫికేట్ వెరిఫికేషన్ కంటిన్యూ జరుగుతుంది. సో ఇవన్నీ పాత నోటిఫికేషన్లు కంప్లీట్ అయిపోయిన తర్వాత మళ్ళీ కొత్త నోటిఫికేషన్లు ఇచ్చే అవకాశం ఎక్కువగా కనబడుతుంది. కాబట్టి సో ఎట్టి పరిస్థితుల్లో మీ యొక్క ప్రిపరేషన్ను డిలే చేయకుండా కంటిన్యూ చేసుకున్నట్లయితే ఎవరైతే 1 or 2 marks miss అయినటువంటి గ్రూప్ 1 క్యాండిడేట్స్ ఉన్నారో వచ్చే నోటిఫికేషన్లో విజేతలు కావచ్చండి. సో ఇది ఈరోజు వచ్చినటువంటి అప్డేట్. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి my dear friends. Thank you friends, thank you one and all.